ప్రస్తుత సోషల్ మీడియా యుగంలో ఎక్కడ ఏ వింత జరిగినా కూడా ఇట్టే వీడియో రూపంలో నెట్టింట్లోకి వచ్చి చేరుతుంది. వీటిలో కొన్ని వీడియోలు చూస్తే ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. మరికొన్ని వీడియోలు చూస్తే అంతా అవాక్కయ్యేలా ఉంటాయి. ఇంకొందరు చేసే వినూత్న ప్రయోగాలు చూసినప్పుడు మాత్రం తెగ నవ్వు వస్తూ ఉంటుంది. ఈ తరహా వీడియోలు సోషల్ మీడియాలో తెగ viral అవుతూ ఉంటాయి. తాజాగా ఇలాంటి వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతోంది. ఓ వ్యక్తికి రోడ్డు పక్కన కూల్ డ్రింక్స్ తో కూడిన ఫ్రిడ్జ్ కనిపించింది. దీంతో ఎంతో సంతోషంగా దగ్గరికి వెళ్లి డోర్ తీసేందుకు ప్రయత్నించాడు. చివరకు ఏం జరిగిందో మీరే చూడండి. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ viral అవుతోంది. రోడ్డు పక్కన కూల్ డ్రింక్స్ తో నిండిన ఫ్రిడ్జ్ ను పెట్టారు. ఆ దారిన వెళ్తున్న ఓ వ్యక్తి ఈ ఫ్రిడ్జ్ ను చూసి ఎంతో సంబరపడ్డాడు. ఫ్రీగా ఫ్రిడ్జ్ దొరికింది, వెంటనే కూల్ డ్రింక్స్ తాగేద్దాం అని అనుకుంటూ సంతోషంగా దగ్గరికి వెళ్ళాడు. తీరా డోర్ తీయాలని ప్రయత్నించగా షాకింగ్ సీన్ కనిపించింది. డోర్ ను పట్టుకోవాలని చూడగా జారిపోతూ కనిపించింది. ఇంతకీ అది ఏంటా అని వెనక్కి వెళ్లి చూడగా అది అసలు ఫ్రిడ్జే కాదని తెలిసింది. ఎవరో 3Dతో కూడిన ఎల్ఈడిని ఏర్పాటు చేసి ఇలా అందరినీ ఫూల్స్ చేస్తున్నారని చివరకు అర్థమైంది. అయితే ఈ విషయం దగ్గరికి వెళ్లే వరకు కూడా తెలియనంత రియాలిటీగా క్రియేట్ చేశారు. చివరకు అది ఫ్రిడ్జ్ కాదని తెలుసుకున్న వారంతా కూడా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్లిపోతూ ఉన్నారు. కాగా ఇందుకు సంబంధించిన వీడియో మాత్రం ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ viral అవుతోంది. ఈ వీడియోపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. ఫ్రీగా ఫ్రిడ్జ్ దొరికిందని సంబరపడితే ఇలా అయ్యిందేంటి అంటూ కొందరు, ఎలా వస్తాయో ఇలాంటి ఐడియాలు అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోషన్లతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.